ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలం. ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతున్నా కూడా ఒక్క హామీ కూడా అమలు కాలేదు. 22,000 కోట్ల బకాయిలకు గాను 1000 కోట్లు చెల్లిస్తామని చెప్పి చేతులెత్తేశారు. ఉద్యోగుల బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారో చెప్పాలి. సో చైర్మన్ మనకి కాకర్ల వెంకటరామరెడ్డి గారు అన్నమాట, ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ రాష్ట్ర చైర్మన్ అయిన ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి అయితే అన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతున్నా కూడా ఇప్పటికీ కూడా ఉద్యోగులకు సంబంధించి అతి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సంక్రాంతి కానుకగా ఉద్యోగులకు సంబంధించిన ఐఆర్ డిఏ ఇస్తారనుకుంటే ఏమీ ఇవ్వలేదని మండిపడ్డారు. ఇక్కడ ఈయన మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించి 22,000 కోట్లకు పైగా బకాయిలు ప్రభుత్వం పెడితే 1000 కోట్లు చెల్లిస్తామని మాటిచ్చింది. అయితే ఒక్క పైసా కూడా చెల్లించకపోవడం దారుణం. జీపీఎస్ బిల్లులు సంబంధించి కేవలం 2024 ఏప్రిల్ మే నెలకు బిల్లులు మాత్రమే చెల్లించారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు మొత్తం ఎంత ఉన్నాయి, వాటిని ఎప్పుడు చెల్లిస్తారో చెప్పాలి. ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంఘాలకు అతీతంగా కూడా అందరూ పోరాడాలని సిద్ధం కావాలన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారంటే ఉద్యోగులకు న్యాయం చేయండి, ఐఆర్ డిఏ ప్రకటించండి, ఉద్యోగుల పెండింగ్ బకాయిలను అయితే ఇవ్వండి, ఉద్యోగులను ఉద్యోగుల కింద చూడండి అని చెప్పేసి ఈయనైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈయన అందరూ కూడా ఈయనకి సపోర్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.